Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడైండునుగాక. ఉదయకాలమున దేవుని యొక్క వాక్య ధ్యానము, దైవస్వరం అనేటటువంటి ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసి దేవుని యొక్క వాక్యం ఆలకిస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులకు నిండారులుగా దేవుని కృప మీ మీద కుమ్మరించబడునుగాక. ఈ ఉదయకాల ధ్యానాంశం ఏంటంటే కన్నీరు తుడిచే దేవుడు. మన దేవుడు ఏ దేవుడు అండి? కన్నీరు తుడిచే దేవుడు. ఈరోజు చాలామంది వారి కన్నీరు కారుస్తూ ప్రభువు సన్నిధిలో ఎంతగానో మొరపెడుతున్నటువంటి వారు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో బయటికి వారి యొక్క బాధలు వ్యక్తపరచుకోలేక, సమస్యల నుంచి బయటపడలేక కన్నీరు కారుస్తున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది అనేకమైన అనారోగ్యాలు పాలయ్యి మంచంలో ఉండి, ప్రభా మా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయిందని కన్నీరు కారుస్తున్న వారు కూడా ఉన్నారు. కానీ ఈ దినమున నీ కన్నీరు దేవుడు చూస్తున్నాడు. ఈ కన్నీటికి ఒక రోజున దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. కనుక ఈరోజు దైవవాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుంచి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనంలో ఒక చక్కని మాట మనకి ఇక్కడ కనబడుతుంది. ఒకసారి చదువుకుందామా? చూడండి. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తియు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టు కొనుమని యెహోవా సెలవిచ్చెనని చెప్పగా. ఇక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా హిజ్కియా గారి దగ్గరికి వచ్చి, నీ యొక్క దినములు సమాప్తమైనవి, నువ్వు మరణించబోతున్నావు అని చెప్పినప్పుడు ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఒక మరణకరమైనటువంటి రోగము మన మీదకు దాడి చేసినప్పుడు, లేకపోతే ఒక మరణకరమైన పరిస్థితే మన మీదకు వచ్చినప్పుడు మనం ఎలా ఉంటాం ఒకసారి ఆలోచన చేయండి. గుండె జారిపోతుంది కదా, వేదన కలిగిద్ది కదా, కన్నీరు వస్తుంది కదా. నా కుటుంబం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటని ఎంతో వేదన పడుతూ ఉంటారు కదా. కానీ ఈరోజు హిజ్కియా ఒక మాదిరిగా మనకు కనపడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు మరణించబోతున్నావనే వార్త తను విన్నాడో, విన్నప్పుడు ఆయన చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? కింద వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో రెండు మూడు వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. చూడండి, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, మంచం మీద నుంచి ఏం చేశాడంటే తన ముఖాన్ని గోడ తట్టుకు తిప్పుకున్నాడంట. తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుదునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాని ప్రార్థించెను. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
ఎంత బాగా ప్రార్థన చేశాడు చూసావా? మరణక మరణించబోతున్నామని చెప్పగానే తను ఏం చేశాడంటే గోడ తట్టుకు తిరిగాడు. తర్వాత దేవుని సన్నిధిలో ఒక యథార్థమైనటువంటి హృదయం కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ నీ మరణకరమైనటువంటి రోగం తగ్గాలి అని అంటే నీ వినయం కలిగినటువంటి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మాట చూసారా ఏమంటున్నారు? ఈ దేవా, నీ యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకున్నానో నీ మీకు తెలుసు కదా అని అంటున్నాడు. అంటే నీ యథార్థ హృదయము, నీ సత్య ప్రవర్తన దేవునికి చాలా అవసరం. అలాగే నీ కనుదృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో నువ్వు ఎరిగి ఉన్నావు అని అన్నాడు. ఎంత చక్కని మాట అండి ఈ మాట. అంటే దేవుని ముందు తన తాను ఏం చేస్తున్నాడు తెలుసా? పరుచుకుంటున్నాడు. అద్దం ముందు మన ముఖాన్ని చూసినట్లుగా దేవుని ముందు తన హృదయాన్ని పరుచుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? అప్పుడు నాలుగో వచనాన్ని కనుక చూసినట్లయితే, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చును, నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లు ఇట్లనుమని పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. అలాగే ఆరవ వచనంలో, ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ను నీకిచ్చెదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును నీ పట్టణమును అష్షూరురాజుల చేతిలో పడకుండా విడిపించెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే గోడ తట్టు తిరిగి ప్రార్థించాడో దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచాడు. నీ కన్నీరు తుడవబడాలి అని అంటే ప్రభు సన్నిధిలో నువ్వు నడుచుకుంటున్నది దేవునికి నువ్వు తెలియపరచాలి. ఎలా నడుస్తున్నావో నీకు తెలుసు కదా. నీ ఆలోచన నీకు తెలుసు, నీ తలంపులు నీకు తెలుసు, నీ మనసు నీకు తెలుసు, నువ్వు ప్రవర్తించే తీరు, నువ్వు మాట్లాడే తీరు అన్నీ నీకు తెలుసు. కనుక ప్రభు సన్నిధిలో ఒకసారి మోకరిల్లి దేవుని సన్నిధిలో ఆయన తట్టుకు తిరిగి ప్రార్థిద్దామా? ఖచ్చితంగా నీ కన్నీరు దేవుడు తుడుస్తాడు. నువ్వు ఏ సమస్యలో ఉన్నా ఆ కన్నీటిని తుడిచే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీ కొందనాలు అయ్యా. హిజ్కియా కన్నీటిని మీరు తుడిచినట్లుగా ఈరోజు వాక్య సందేశాన్ని విని ఆలకిస్తున్న నీ బిడ్డల యొక్క కన్నీటిని మీరు తుడవండి, గొప్ప చేయండి ప్రభా. వారి హృదయంలో ఉన్న ప్రతి వేదన మీరు తొలగించండి. అది అనారోగ్యమా, అది అప్పులా, అది సమస్యలా, అది వివాహమా ప్రభా, అది ఏ సమస్య అయినా, ఏ సమస్యతో నీ బిడ్డల కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నారో వారు కన్నీరు తుడిచి నా తండ్రి వారి హృదయాల్లో ఉన్న భారాన్ని మీరు తొలగించి ఒక సమాధానాన్ని వారికి అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. God bless you all. దేవుడు మిమ్మల్ని డార్లుగా దీవించునుగాక. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేకులు ఈ వాక్యాన్ని ఫార్వర్డ్ చేసి వారిని కూడా దేవుని యొక్క ఆత్మలో ఎదుగునట్లు మీరు కూడా పాలు పంపులు పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాం. God bless you all.